Hello friends, welcome to Telugu vlogs. April తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం. ఈ ఉగాది నుండి రెండు వేల ఇరవై ఐదు ఉగాది వరకు క్రోధినామ సంవత్సరం నడవబోతుంది. క్రోధినామ సంవత్సరానికి రాజు శని మహాదేవుడు. శని మహాదేవుడు కర్మఫల ప్రదాత. సో మనం మంచి చేస్తే మనకి మంచినే ఇస్తాడు. మందగమనుడు, చాలా రిజల్ట్స్ స్లోగా ఉంటాయి. కానీ ఒక్కసారి శని మహాదేవుడు ఇచ్చిన మన పొజిషన్ కానీ పవర్ కానీ ఎవ్వరూ వెనక్కి తీసుకోలేరు. ఈ సంవత్సరం అంతా కూడా ఈ చిన్న టెక్నిక్ పాటిద్దాము, మంచి మంచి రిజల్ట్స్ని తీసుకుందాము. ఇక్కడ నేను శని మహాదేవుని పది నామాలని తెలుగు, ఇంగ్లీషు మరియు హిందీలో కూడా ఇస్తున్నాను. జస్ట్ పాజ్ చేసుకోండి, వీడియోని పాజ్ చేసుకుని ఈ పది నామాలని చదవండి. కొంతమంది పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతారు, మదర్ టంగ్ తెలుగు అయినా సరే వాళ్ళకి తెలుగు చదవడం రాదు. అందుకని వాళ్ళ కోసం ఇంగ్లీష్ మరియు హిందీలో కూడా ఇస్తున్నాను. సో ఉదయాన్నే నిద్ర లేవగానే మూడు సార్లు భూదేవికి నమస్కారం చేసుకోండి. ఈ పది నామాలని ఏదో ఒక సమయంలో నిద్ర లేవగానే, పడుకునే ముందు, స్నానం చేసిన తర్వాత, ఆఫీస్కి వెళ్ళే ముందు ఏదో ఒక సమయంలో ఈ పది నామాలని చదువుకోండి. కోణస్థ పింబళో బభ్రు కృష్ణో రౌద్రోంతకోయహం సౌరిశనేశ్వరో మంద పిప్పలాడేన సంస్థ.